నినాదాన్ని ఎత్తుకున్నటువంటి తీన్మార్ మల్లన్న మళ్ళా కొత్త అవతారం ఏమెత్తబోతా ఉన్నాడు? దేనికోసం బీసీ నినాదం ఎత్తుకొని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా గెలిచి కాంగ్రెస్ పార్టీ మీద తిరుగుబాటు చేస్తున్నట్టుగా ఎందుకు యాక్ట్ చేస్తా ఉన్నాడు? నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద చేసినటువంటి వ్యాఖ్యల ఉద్దేశం ఏంటి? దాంతోపాటు గతంలో ఎప్పుడో ఆరు నెలల క్రితమా ఏడు నెలల క్రితం చేసినట్టు తొమ్మిది నెలల క్రితం చేసినటువంటి ఇంటర్వ్యూలను ఇప్పుడు మళ్ళీ బిగ్ టీవీ లాంటి కాంగ్రెస్ ఛానల్లో మళ్ళీ ఎందుకు వాటిని ప్రసారం చేస్తా ఉన్నారు ఏంటనేటువంటి కూడా ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఈ ఇది చదువుదాం. ఇది ఏంటంటే ఇది వాల్మీకి స్కామ్ ఏ విధంగా జరిగింది, ఏంటి ఈ వాల్మీకి స్కామ్లో ఉన్నటువంటి కథ ఏంటి? తెలంగాణ మెడకు karnataka valmiki scam, కోట్ల రూపాయల కుంభకోణం, సూసైడ్ నోట్తో వెలుగులోకి వచ్చిన స్కామ్, గిరిజనుల డబ్బులను డబ్బును దారి మళ్లించిన వైనం, నూట ఎనభై ఏడు కోట్ల స్కామ్లో రాష్ట్రానికి నలభై నాలుగు పాయింట్ ఆరు కోట్లు తెలంగాణ ఖాతాలకు మళ్లించింది ఎవరు? వి సిక్స్ బిజినెస్ సొల్యూషన్ ఎవరిది? ఈడీ సిబిఐ దర్యాప్తును అడ్డుకున్నది ఎవరు? సీఎం రేవంత్ రెడ్డి సీటుకు ఎసరు పెట్టారా? కర్ణాటకకు తెలంగాణకు లింకు ఏంటి? ఒక సూసైడ్ నోటు కోట్ల రూపాయల కుంభకోణాన్ని బయటపెట్టింది. గిరిజనుల అభ్యున్నతికి అభ్యున్నతిని పక్కన పెట్టి తన తమ రాజకీయ ప్రయోజనాల కోసం భారీ మొత్తంలో ప్రజాధనాన్ని అడ్డదారుల్లో నొక్కేసిన నేతల అవినీతిని వెలుగులోకి తీసుకువచ్చింది. డిటెక్టివ్ నవలను మించిపోయే స్టోరీ ఇది. కర్ణాటక వాల్మీకి వాల్మీకి స్కామ్లో బయటపడుతున్నటువంటి సంచలనాలు అన్నీ ఇన్ని కావు. ఇలా కూడా చేయవచ్చా అని ఆశ్చర్యపోయే మాస్టర్ మైండ్ దీని వెనకాల ఉంది. అసలు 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 ఆ మాస్టర్ మైండ్ ఎవరిది? గిరిజన తెగల కోసం ఖర్చు చేయాల్సినటువంటి డబ్బును తమ ఖాతాలోకి మళ్లించుకున్నది ఎవరు? సీఎం రేవంత్ రెడ్డి కుర్చీ కిందకు నీళ్లు తీసుకున్నది నీళ్లు తీసుకొస్తున్నది ఎవరు? కర్ణాటక సీఎం కర్ణాటక సిద్ధ కర్ణాటక సీఎం సిద్ధరామయ్య సర్కార్కు ముచ్చబిడ్డలు పట్టించడమే కాకుండా పక్కనున్నటువంటి తెలంగాణ రాష్ట్ర తెలంగాణ సర్కారులు వెన్నులో కూడా వణుకు పుట్టిస్తోంది వాల్మీకి కార్పొరేషన్ స్కాము. ఈ ఏడాది మే ఇరవై ఆరు ఇరవై ఆరున Valmiki corporation general manager Chandrasekhar ఆత్మహత్య చేసుకోవడంతో ఈ స్కామ్ బయటపడింది. ఆయన తన సూసైడ్ నోట్లో సంచలన విషయాలు తెలిపాడు. కార్పొరేషన్లో భారీగా నగదు దుర్వినియోగమైందని చంద్రశేఖర్ తన లేఖలో పేర్కొన్నాడు. పెద్ద ఎత్తున డబ్బులు బదిలీ అయ్యాయని ఆరు పేజీల తన సూసైడ్ నోట్లో రాశారు. రాజకీయ నాయకుల ఒత్తిడి తట్టుకోలేక నలభై ఐదేళ్ల చంద్రశేఖర్ బలవన్మరణానికి పాల్పడ్డాడని తెలుస్తోంది. అసలు ఏంటి ఈ కుంభకోణం? కర్ణాటకలోని ఎస్టీ ఎస్టీల అభివృద్ధి అభివృద్ధికి ఏర్పాటు చేసిన కార్పొరేషన్ ఇది. ఏంటిది? వాల్మీకి కార్పొరేషన్. ఈ వాల్మీకి కార్పొరేషన్లో మొత్తం నూట ఎనభై ఏడు పాయింట్ మూడు మూడు కోట్ల కుంభకోణం వెలుగులోకి వచ్చింది. ఇందులో తెలుగు రాష్ట్రాలకు చేరిన డబ్బు ఎనభై ఏడు కోట్లు కాగా దాంట్లో తెలంగాణకు నలభై నాలుగు పాయింట్ ఆరు కోట్లు చేరాయి.
ఆహా, అంటే ఏపీకి కూడా పోయినాయి అన్నమాట డబ్బులు. ఇవి ఏపీకి కూడా పోయినా ఏపీ కూడా ఇది చుట్టుకున్నటువంటి అవకాశం కనపడతా ఉంది. సరిగ్గా లోక్సభ ఎన్నికల ముందు ఈ వ్యవహారం సాగింది. సిట్ నివేదికలో పేర్కొన్న వివరాలు ఇలా ఉన్నాయి. బెంగళూరులోని Union Bank of India M G road బ్రాంచ్లో ఈ ఏడాది మార్చి ముప్పైన యాభై కోట్లను ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు కార్పొరేషన్ అధికారులు. కార్పొరేషన్ ఎండి ప్రస్తుతం సస్పెన్షన్లో ఉన్న బేజీ పద్మనాభు, సస్పెండ్ అయిన అకౌంటెంట్ అధికారి పరశురామ్ కీలక పరశురాము ఇందులో కీలక పాత్రలు పాత్రదారులు. పన్నెండు నెలల కాలపరిమితులు చేసి కాలపరిమితితో చేసినటువంటి ఈ టర్మ్ డిపాజిట్ పైన అదే రోజు నలభై ఐదు కోట్ల ఓవర్ డ్రాఫ్ట్కి దరఖాస్తు చేశారు. వాటిని అదే రోజు హైదరాబాద్లోని ఆర్బిఎల్ బ్యాంకుకే బ్యాంకుకు చెందినటువంటి ఆర్బిఎల్ బ్యాంకే చెందిన ఎనిమిది బ్యాంకు ఖాతాలకు నలభై పాయింట్ ఒకటి సున్నా కోట్లను అంటే నలభై కోట్ల పది లక్షల రూపాయలను బదిలీ చేశారు. ఏప్రిల్ ఇరవై మూడు తారీఖు నాడు నాలుగు పాయింట్ ఐదు కోట్లు బదిలీ చేశారు. అక్కడే అసలు విషయం దాగున్నది. ఈ ఖాతాలన్నీ కూడా తాత్కాలికమేనని, ఈ డబ్బు కోసమే ఆ అకౌంట్ వినియోగించారని తెలుస్తోంది. సిస్టమ్ అండ్ సర్వీసెస్ కంపెనీకి నాలుగు పాయింట్ ఐదు కోట్లు ఏవి ఏ ఎక్కడెక్కడ ఏ ఏ ఖాతాలకు పోయినంటే దాదాపు నలభై నాలుగు పాయింట్ ఎంత నలభై నాలుగు పాయింట్ ఆరు నలభై నాలుగు నలభై నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయలు కేవలం ఈ కంపెనీలకు పోయినాయి. దేనికోసము? అక్కడ గిరిజనుల అభివృద్ధి కోసం పెట్టినటువంటి ప్రజాధనాన్ని, గిరిజనుల సంక్షేమం కోసం పెట్టినటువంటి ప్రజాధనాన్ని ఆ డబ్బుని ఇక్కడ రాజకీయ అవసరాల కోసం వాడుకున్నారు. ఎట్లా వాడుకున్నారో చూడండి. ఈ ఖాతాలన్నీ కూడా తాత్కాలికమేనని, ఈ డబ్బు కోసమే ఆ అకౌంట్లు వినియోగించారని తెలుస్తోంది. సిస్టమ్ అండ్ సర్వీసెస్ కంపెనీకి నాలుగు పాయింట్ ఐదు ఐదు కోట్లు, రామ్ ఎంటర్ప్రైజెస్కు ఐదు కోట్ల ఏడు లక్షలు, skill man skill map training and services private లిమిటెడ్కు నాలుగు కోట్ల ఎనభై నాలుగు లక్షలు, స్వాప్ డిజైన్ ప్రైవేట్ లిమిటెడ్కు ఐదు కోట్ల పదిహేను లక్షలు, జిఎస్ ఇండ ఇండస్ట్రీస్కి నాలుగు కోట్ల నలభై రెండు లక్షలు, నోవెల్ సెక్యూరిటీ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్కు నాలుగు కోట్ల యాభై ఆరు లక్షలు, ఇక సుజల్ ఎంటర్ప్రైజెస్ కంపెనీకి ఐదు కోట్ల అరవై మూడు లక్షలు, గ్రాబ్ గ్రాబ్ ఏ గ్రబ్ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్కు ఐదు పాయింట్ ఎనిమిది అంటే ఐదు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు, Vicks V six V six business సొల్యూషన్స్కు నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ అయినాయి. మార్చి ఏప్రిల్ మార్చి మార్చి ముప్పై ఏప్రిల్ ఇరవై మూడు మధ్య ఈ లావాదేవీలు జరిగినాయి. ఎంత దేనికోసం వాడిరు ఈ డబ్బులను? మరి లోక్సభ ఎన్నికల కోసం ఈ డబ్బును తెలంగాణకు ట్రాన్స్ఫర్ చేసినట్టుగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. వి సిక్స్ బిజినెస్ సొల్యూషన్ పేరిట ఉన్న ఖాతా ప్రముఖ మీడియా సంస్థ వి సిక్స్ అధినేత వెంక వివేక్ వెంకటస్వామికి చెందినదిగా భావిస్తున్నారు. ఎన్నికల్లో డబ్బులు పంచేందుకు ఈ మార్గాన్ని ఎంచుకున్నట్టుగా తెలుస్తోంది. రెండు రాష్ట్రాల్లోనూ కాంగ్రెస్ సర్కారు ఉండడంతో ప్రజాధనాన్ని ఈ విధంగా లూటీ చేశారని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. పైనుంచి కాంగ్రెస్ అధిష్టానం ఆదేశించడంతో డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యాయని విమర్శలు చేస్తున్నారు. అసలు ఎక్కడ డబ్బులు ఎవరు ఎవరు తింటా ఉన్నారు అంటే కాంగ్రెస్ పార్టీ ఆదేశిస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ ఉంటే ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి డబ్బులన్నీ అది చేస్తారా? ఇది వాల్మీకి స్కామ్. ఈ వాల్మీకి స్కామ్లో దాదాపు నలభై ఎంత నలభై ఆరా తెలంగాణ వాటా ఎంత ఎలా నలభై నాలుగు పాయింట్ ఆరు కోట్లు, నలభై నాలుగు పాయింట్ ఆరు కోట్లు ఏ తెలంగాణకు వచ్చినటువంటి డబ్బులు. ఈ డబ్బులు ఎక్కడికి వచ్చాయంటే నూట ఎనభై ఏడు కోట్ల రూపాయల స్కామ్లో మొత్తం ఎనభై ఏడు కోట్లు తెలుగు రాష్ట్రాలకు, ఈ తెలుగు రాష్ట్రాలకు ట్రాన్స్ఫర్ అయినాయి, తెలుగు స్టేట్స్కి ట్రాన్స్ఫర్ అయితే దీంట్లో నలభై నాలుగు పాయింట్ ఆరు కోట్లు అంటే నలభై నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయలు తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని కంపెనీలకు అదైనాయి. అవి ఎట్లయినాయి అంటే ఏప్రిల్ ముప్పై తారీఖు నాడు అయితే అలా నలభై కోట్ల రూపాయలు నలభై కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసిర్రు. మార్చి మార్చి ముప్పైన యాభై కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసిర్రు. ఎక్కడ? బెంగళూరులో ఉన్నటువంటి Union Bank of India M G రోడ్లో ఉన్నటువంటి దాంట్లలో ఈ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో యాభై కోట్లు ఫిక్స్డ్ డిపాజిట్ చేసిర్రు. ఫిక్స్డ్ డిపాజిట్ చేసిర్రు. అయితే ఏ రోజైతే ఫిక్స్డ్ డిపాజిట్ చేసిర్రో మార్చి ముప్పైన, ఇదే మార్చి ముప్పైన ఈ ఈ అందులో నలభై కోట్ల రూపాయలను ఓవర్ డ్రాఫ్ట్ కింద మేము తీసుకుంటామని చెప్పేసి అప్లికేషన్ పెట్టి ఈ నలభై కోట్ల రూపాయలను ఇట్లా రకరకాలుగా తెలంగాణకు సంబంధించినటువంటి కాంగ్రెస్ నాయకులకు సంబంధించినటువంటి కంపెనీలకు ఈ డబ్బులను ట్రాన్స్ఫర్ చేసిర్రు. తెలంగాణకు సంబంధించినటువంటి డబ్బులను ట్రాన్స్ఫర్ చేసిర్రు. ఈ డబ్బులను తీసుకుపోయి ఎన్నికల్లో డబ్బులు ఓట్లకు వంచడం ఓట్లకు వంచడానికి లేకపోతే వాళ్ళ ఖర్చుల కోసం వాడుకున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఈ డబ్బంతా ఏంది? వాల్మీకులు అంటే ఎస్టీల అభివృద్ధి కోసం పెట్టినటువంటి డబ్బులు నూట ఎనభై ఏడు కోట్లు. ఈ డబ్బులను మొత్తము ఇటు కాంగ్రెస్, ఇటు తెలంగాణ కాంగ్రెస్ కానీ అటు ఏపీకి సంబంధించినటువంటి వాళ్ళకి కానీ పంపించారు. మరి ఏపీ కాంగ్రెస్కు పంపించిరా, ఎవరికి పంపించిరా? హండ్రెడ్ పర్సెంట్ ఏపీ కాంగ్రెస్ కోసం పంపించుంటారు అవి కూడా. సో ఇట్లా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇందులో V six V six business solutions అని ఒకటి కంపెనీ, ఒక కంపెనీకి ఒక అకౌంట్కి వచ్చినాయి ఆ పైసలు. ఆ పైసలు వచ్చినాయి ఏది నాలుగున్నర కోట్లు వచ్చినాయి దానికి. మరి ఆ వి సిక్స్ బిజినెస్ సొల్యూషన్స్కి ఓనర్ ఎవరు? వి సిక్స్ వివేకేనా లేకపోతే అది వేరే వాళ్ళదా ఏంది? మళ్ళీ ఈ వచ్చినటువంటి కంపెనీలు కూడా ఏవైతే ఈ పది అకౌంట్లకు వచ్చినాయో ఇవి కేవలము ఆ డబ్బుల కోసం మాత్రమే తీసినటువంటి అకౌంట్లు. అందులో గతంలో కానీ ట్రాన్సాక్షన్లు జరిగినట్టు కానీ ఈ తర్వాత ట్రాన్సాక్షన్ జరిగినట్టు కానీ ఎక్కడ కూడా లేదంట. ఓన్లీ ఈ డబ్బులను కొట్టేయడం కోసం మాత్రమే ఒక స్పెషల్ అకౌంట్ తీసి దానికి ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు.
ఇదంతా పెద్ద స్కామ్ అన్నమాట. ఈ స్కామ్లో ఈ స్కామ్ జరిగిందని స్వయంగా సిద్ధరామయ్యనే అక్కడేడా మన అక్కడ కర్ణాటక అసెంబ్లీలో ఒప్పుకున్నాడు. ఇప్పుడు అది సిద్ధరామయ్యకు మెడ చుట్టుకోవడమే కాకుండా అది ఇప్పుడు ఏ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు రేవంత్ రెడ్డికి కూడా ఆ మెడ కూడా చుట్టుకున్నటువంటి అవకాశం కనపడతా ఉంది. అయితే మరి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు కర్ణాటకలో ఈ ఈ కేసు విజయవంతంగా జరుగుతూ ఉంది. మరి తెలంగాణలో ఎందుకు విచారణ జరుగుతలేదంటే ఇక్కడ సిబిఎన్ సిబిఎన్ ఉన్నాడు కదా, ఈ సిబిఎన్ రేవంత్ రెడ్డికి అత్యంత ఆప్తుడు కదా. సో కాబట్టి రేవంత్ రెడ్డి ఇందులో ఇన్వాల్వ్ అయ్యిండు అని చెప్పేసి, ఈ ప్రభుత్వం ఇన్వాల్వ్ అయిందని చెప్పేస్తే మొత్తానికే ఈ ప్రభుత్వం కూలిపోతుందని చెప్పేసి సిబిఎన్ మోడీని అడ్డం పెట్టుకొని, ఎందుకంటే ఎన్డీఏ సర్కారులో ఇప్పుడు చంద్రబాబు నాయుడు కీలకంగా ఉన్నాడు. సో కాబట్టి చంద్రబాబు నాయుడు శిష్యుడే కాబట్టి రేవంత్ రెడ్డిని కాపాడుతా ఉన్నాడు అనమాట, ఆయన సర్కారుని కాపాడుతూ ఉన్నాడు. సో ఈ విధంగా రేవంత్ రెడ్డి సర్కారులో ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలను అందరిని కూడా చంద్రబాబు నాయుడు కాపాడుకుంటూ వస్తా ఉన్నాడు మోడీ త్రూ. ఎన్డీఏలో కీలకంగా ఉన్నాడు కాబట్టి ఈ కేసు ముంగలుకోదు, వెనకకు రాదు. అది ఏమైనా కర్ణాటక వరకే, ఇది కర్ణాటక వరకే పరిమితం అవుతుంది. మీరు చూస్తూ ఉండండి. ఒకవేళ ముఖ్యమంత్రిని మార్చినా ఇది చేసినా కానీ కర్ణాటక వరకే పరిమితం అవుతుంది, అక్కడక్కడికే క్లోజ్ చేసి పడేస్తారు. ఓ ఇది అయిపోయింది ఇక ఈడికే కథం అయిపోయిందని చెప్పేసి. తెలంగాణలో ఉన్నటువంటి మూలాలు ఇంత అద్భుతంగా, ఇంత స్పష్టంగా, ఇంత క్లియర్గా ఉన్నా కానీ వీటి జోలికి రారు వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు కీలకంగా ఉన్నాడు ఎన్డీఏలో. సో కాబట్టి ఒకవేళ ఆయన బయటకు పోతే ప్రభుత్వానికి డేంజర్ వస్తుంది కాబట్టి చంద్రబాబు నాయుడు శిష్యుడే రేవంత్ రెడ్డి కాబట్టి ఆయన ప్రభుత్వాన్ని కాపాడుకుంటా వస్తూ ఉన్నాడు అనమాట. ఇది దీని అనుకున్నటువంటి కథ. వీళ్ళు ఎంత చేసినా కానీ చివరికి కాపాడుకుంటూ వస్తూ ఉంటారు, అందరినీ కాపాడేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.